జగనన్న లాంటి మాస్ లీడర్ వస్తుంటే జనాన్ని కంట్రోల్ చేయడం సాధ్యమా? జగనన్నకు వచ్చిన జనాదరణను చూసి ఓర్వలేక దాన్ని డైవర్ట్ చేయడానికి రవితేజ ప్లకార్డును ఇష్యూను తెచ్చారు. ఆ ప్లకార్డు నేనే ప్రోత్సహించి పెట్టించానని ఇష్యూని నా మీదకు డైవర్ట్ చేస్తున్నారు. నా మీద కేసులు పెడితే నేను వెనకడుగు వేస్తానని అనుకుంటున్నారు. అది జరగదు. నాకు అండగా జగనన్న ఉన్నారు అని వైఎస్ఆర్సీపీ గజ్జల భార్గవరెడ్డి మీడియా సమావేశంలో అన్నారు.
మాస్ లీడర్ జగనన్న గారు వస్తుంటే ఎవరన్నా ఆపగలరా జనాన్ని? సో మాకు అది మాకు అది నోటీస్ లాగా ఇవ్వడం జరిగింది. మేము చెప్పాము, అది మేమైతే ఏ వెహికల్స్ పెట్టి మొబిలైజ్ చేయట్లేదని చెప్పాము. మా వంతు మేము ఎవరిని మొబిలైజ్, మీరు రండి మేము వెహికల్స్ పెడతాము మేము చూసుకున్నామని చెప్పడం జరగలేదు. అది కూడా వాళ్ళ నాన్నగారు అతని గుర్తుగా భోజనాలు పెడతాం అనుకుంటే దాన్ని కూడా వాళ్ళు అబ్జెక్షన్ పెట్టారు. అతను అన్నీ తయారు చేసుకుని కూడా అది ఆపేసుకున్నాడు పాపం. అది ఇంకా అతను ఆ బాధలో ఉన్నాడు. మా కొడుకు ఫస్ట్ ఇయర్ దీనికి కూడా నేను భోజనం పెట్టలేకపోయానని అది కూడా మేము అతను ప్రెస్ మీట్ ఇచ్చారు, చూసే ఉంటారు మీరు. అంత వాళ్ళు ఏమడితే దానికి అన్నీ ఒప్పుకున్నాము. ఆ రోడ్డు సన్నదంటే దానికి అందులోకి ఎవరు వెళ్ళకుండా ఆపుకున్నాము. వాళ్ళన్నీ వాళ్ళు పెట్టిన వాటిని ఒప్పుకున్నాము మేము. కానీ ఎంతమంది వస్తారు, వాళ్ళ ప్రతి ఇయర్ పాతి మందికి ఒక వాలంటీర్ పెట్టండి, why vehicles అలౌ చేయొద్దు, ఎక్కువ మంది రా రాకుండా చూడండి, ఎంతమంది వస్తారో చెప్పండి అంటే జగన్ వస్తుంటే ఇంతమంది వస్తారని చెప్పగలమా? ఒక విలేజ్ స్థాయి ఒక సర్పంచో లేకపోతే ఒక మండల స్థాయి లీడర్ అయితేనే వందల మంది జనాలు వస్తారే. అలాంటిది ఒక మాజీ లీడర్ అందులోనూ జగనన్న వస్తుంటే ఎంతమంది వస్తారంటే ఎట్లా చెప్పగలం? సో వాళ్ళు పెట్టిన ఆక్షన్ చూసి ఉంటారు మీరు. ప్రతి విలేజ్కి బ్యారికేడ్స్ పెట్టారు. ప్రతి పల్నాడు జిల్లా మొత్తం ఉన్న మండల మండల రాజు నుంచి విలేజ్ నాయకుల నుంచి పెద్ద పెద్ద నాయకుల దాకా అందరికీ నోటీసులు ఇచ్చారు. ప్రతి కార్యకర్తకి వెహికల్స్ ఉన్న ప్రైవేట్ వెహికల్స్ ఉన్న ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి వెహికల్స్ పెట్టద్దు, మీరు పెడితే దాన్ని సీజ్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఇంత ఇంతలాగా ఎలా అంటే ఒక సత్తెనపల్లి నియోజకవర్గం చుట్టూనే ఒక టౌన్ చుట్టూనే పాతిక బ్యారికేడ్స్ దాకా పెట్టారు జనాలు రానికుండా. అలా పెట్టినా కూడా జనాలు మీరు వీడియోస్ చూసింటారు, నడుచుకుంటూ బైకులు పొలాల్లో వేసుకొని వచ్చారు. మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో బండ్లు ఆపుకొని నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలామంది. అది ఆ జనాదరణ జనాన్ని చూసి వచ్చిన వాళ్ళు, దాన్ని ఎవరు ఆపలేము. ఒక నేను చెప్తే నేను రమ్మంటే రావటం, లేదా నేను వద్దంటే ఆగే ఆగే జనాలు కాదు అది. అంతమంది వచ్చిన తర్వాత దాన్ని చూసి ఓరవలేక దాన్ని ఎట్లయినా డైవర్ట్ చేద్దామని ఇప్పుడు ఈ ఈ కొత్త మలుపులు చెప్తున్నారు. ఈ రవితేజ అతను మీరు చూసింటారు, అందరికీ ఆ కార్డు సోషల్ మీడియాలో వచ్చింది, అతనికి టీడీపీ సభ్యత్వం ఉందని.